Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. Besan bendifry తక్కువ ఆయిల్తో ఎంతో రుచిగా ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం అయితే అప్పుడే ఫ్రెష్గా తోటలో నుంచి కోసుకొచ్చిన బెండకాయలు అయితే తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసుకుని కొన మొదలు రెండు కట్ చేసేసి ఈ బెండకాయలని 2 నుంచి 3 ముక్కల వరకు ఈ విధంగా మీడియం సైజులుగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ఒక అరగంట పాటు ఎండలో పెట్టేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకు జిడ్డు రాకుండా కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక కడాయిలో అయితే ఆవాల నూనె తీసుకుంటున్నాను. ఇలా బెండకాయ కర్రీకి అయితే ఆవాల నూనె రుచిగా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే మీరు యూజ్ చేసే ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లోనే ఈ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఒక సగం వరకు ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు సగం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు స్టార్టింగ్లో వేసినట్లయితే మాడిపోతాయి కాబట్టి ఒక సగం ఫ్రై అయిపోయిన తర్వాత వేసినట్లయితే ఫ్రై అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఉల్లిపాయలు కూడా మాడిపోకుండా చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా లో ఫ్లేమ్లోనే కంటిన్యూస్గా ఫ్రై చేసుకుంటూ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత చివరిగా అయితే ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, ఒక్క స్పూను శనగపిండి, కొద్దిగా జీలకర్ర పొడి, ఇంకా ఆమ్చూర్ పౌడర్ కూడా కొద్దిగా వేసేసుకొని బాగా కలుపుతూ ఒక 5 to 10 minutes వరకు సిమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోయినట్లయితే మన టేస్టీ టేస్టీగా bendifry అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది రసం లేకైనా పప్పు చేసుకున్నప్పుడైనా ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.